హలో నమస్తే అండి, welcome to my YouTube channel Padma salahalu soochanaluకి స్వాగతం. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేను మీ పద్మని మాట్లాడుతున్నానండి. ఇవాళ చిన్న స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇది మనకు తెలిసిన వాళ్ళు అంటే మీకు కూడా స్టోరీ ఏదో చదివినట్టు నాకు అనిపించింది, కానీ ఇంకొకళ్ళు కూడా నాకు చెప్పారు ఈ స్టోరీ. కానీ మీరు చదివితే వినండి, ఇంకొకసారి చెప్తాను వినండి. నేను ఒక ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వాళ్ళు చెప్పిన స్టోరీ నాకు చెప్పారు, ఇది మీకు చెప్తున్నాను. వాళ్ళ ఇంట్లో ఒక సర్వెంట్ ఉందండి. చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది, మంచి గుడ్ వర్కర్ ఆవిడ. వాళ్ళకి ఒక పాప ఉంది. ఆ పాపకి ట్యూషన్ చెప్పించాలని చెప్పి వెతుకుతున్నారు ట్యూషన్ టీచర్ని. వీళ్ళు తర్జన భర్జనలు పడుతున్నారు హస్బెండ్ అండ్ వైఫ్. ఎవరిని పెట్టాలి పాపకి? అమ్మాయి ఏమో 8th standard చదువుతుంది, మంచి ట్యూషన్ పెట్టకపోతే ఫ్యూచర్లో అబ్బాయి ఇబ్బంది పడుతుందని చెప్పేసి అనుకుంటారు. అలా మాట్లాడుకునేటప్పుడు అక్కడ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వీళ్ళు ఉన్నారు అని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ఇంట్లో పని మనిషి ఉంది కదా, అమ్మాయి ఇల్లు తుడుస్తుంది, వీళ్ళ మాటలు వింటది. విని అక్కడికి వచ్చి నుంచుంటుంది. ఏంటమ్మా ఇలా నుంచున్నాను అంటే, మీరు పాప ట్యూషన్ కోసం వెతుకుతున్నారు కదండి, మా అమ్మాయి చెప్తుందండి అని చెప్తుంది. అసలు నువ్వేమనుకుంటున్నావు మీ అమ్మాయి చెప్పడానికి? ఇదే సెకండ్ స్టాండర్డ్ థర్డ్ స్టాండర్డ్ కాదు, అమ్మాయి 8th standard చదువుతుంది, ఆ అమ్మాయి ఎంత ఉందో తెలుసా నీకు చెప్పడానికి, మీ అమ్మాయి ఎలా చెప్తుంది అని అంటే, లేదండి మా అమ్మాయి చెప్తుందండి. మీ అమ్మాయి ఏం చదువుకుంది అండి? మా అమ్మాయి బీఎస్సీ చదువుకుందండి అని. బీఎస్సీ చదువుకుందా మీ అమ్మాయి అని సరే ఆయన అంటాడు. సరే మరి నీకు ఎంతమంది పిల్లలని అప్పుడు అడుగుతాడు ఆ అమ్మాయి హిస్టరీ ఎంత ఏమిటి అని. నాకు ముగ్గురు ఆడపిల్లలండి, ఒక అమ్మాయి ఏమో బీఎస్సీ చదువుతుంది, ఇంకొక అమ్మాయి ఏమో మెడిసిన్ చదువుతుంది సెకండ్ ఇయర్, మూడో అమ్మాయి ఏమో 10th రాసిందండి. కానీ పెద్దమ్మాయి చదువుతూ ట్యూషన్స్ చెప్తుందండి. ఆ అమ్మాయి చదువుకొని ఆ ట్యూషన్లో వచ్చే డబ్బు స్కూల్లో అది కడుతుంది. మా ముగ్గురు పిల్లలకి స్కాలర్షిప్ ఇచ్చారండి. అంచేత నాకు పెద్దగా కష్టం లేదు. నేను ఎలాగో చదువుకోలేదు కదండి, మా పిల్లల్నైనా చదివించి నాలా కాకుండా కొంచెం మంచి ఉద్యోగం చేసుకోవాలని నేను ఆశపడుతున్నానండి. అందుకే నేను కూడా కష్టపడుతున్నాను, మా పిల్లలు కూడా చాలా కష్టపడుతున్నారండి. మీకు అభ్యంతరం లేకపోతే మా అమ్మాయిని పిలిపిస్తాను, మీరు చూడండి అని చెప్తారు. ఇంకా వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఏంటి పని మనిషి పిల్లలు ఇంత బాగా చదివి, ఒక అమ్మాయి డాక్టర్ అంటుంది అమ్మాయి బీఎస్సీ అంటుంది, 10th అంటుంది. ఈ అమ్మాయి ఎలా చదివిస్తుందా, ఇంత మన ఖర్చు పెట్టి వేలకు వేలు ట్యూషన్లు పెట్టి చదివిస్తేనే మన పిల్లలు చదవట్లేదు. అలాంటిది ఒక పని మనిషి కూతురుని ఇలా చదివిస్తుంది, అది అమ్మాయి మళ్ళీ ట్యూషన్ చెప్తుందంటే ఇంకా చాలా షాక్ అయిపోతాడు అనమాట ఆయన. సరే తీసురా అని చెప్పి ముగ్గురు పిల్లలే తీసుకురా చెప్తాడు ఆయన. సరే ఆ మన్నాడు ఆ ముగ్గురు పిల్లలు తీసుకొస్తుంది. వాళ్ళు కింద కూర్చోబోతారు. అలా వద్దమ్మా మీరు పైన కూర్చోండి అంటే, లేదు సార్ మేము ఇక్కడే కూర్చుంటామంటే, లేదమ్మా మీరు మీకు కాకపోయినా మీ చదువుకి నేను వాల్యూ ఇవ్వాలి, మీరు పైన సోఫాలో కూర్చోండి అని చెప్తారు. సరే సోఫాలో కూర్చుంటారు. అప్పుడు ఏంటమ్మా అంటే, నేను చిన్నప్పటి నుంచి మా నాన్న బాగా తాగుతాడండి, మమ్మల్ని పట్టించుకోడు, మా అమ్మ ఇలా కష్టపడి నన్ను చదివిస్తుంది, మమ్మల్ని చదివిస్తుంది, అందుకని మేము కష్టపడి ఇలా ట్యూషన్స్ చెప్పుకొని ఆ వచ్చిన డబ్బుతో చదువుకుంటున్నాం, మాకు అలాగే గవర్నమెంట్ కూడా స్కాలర్షిప్స్ ఇస్తున్నాయండి, అంచేత మాకేదో కష్టం లేకుండా నెమ్మదిగా చదువుకుంటున్నామండి, మీ పాపకి ట్యూషన్ చెప్పాలని మా అమ్మ చెప్పింది, అందుకనే నేను వచ్చానండి అని చెప్పింది. మా అమ్మాయి పెద్ద అక్క చెప్పింది. ఆ అమ్మాయి రెండో అమ్మాయి ఎంబీబీఎస్ అమ్మాయి సెకండ్ ఇయర్ చదువుతుంది, మూడో అమ్మాయిని. అసలు అబ్బాయి డాక్టర్ ఎంబీబీఎస్ చదువు, మీరు డాక్టర్ చదువుతుందంటే నర్సు అని అడిగాడు ఆయన. నర్సు కాదండి డాక్టర్ అండి, ఎంబీబీఎస్ ఏదో అంటారట కదండి డాక్టర్ అండి అంటే ఇంకా అసలు అప్పుడు ఆశ్చర్యపోయాడు ఆయన. నిజంగా చూస్తే తెలియదేమో అలా చెప్తుందేమో అనుకున్నాడు, కానీ అమ్మాయి చెప్పింది నేను ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్నా అని చెప్పి చాలా ఆశ్చర్యపోయాడు. సరే అని చెప్పి ఆయన ట్యూషన్ చెప్పి రమ్మని చెప్పాడు. ఆ అమ్మాయి రోజు వచ్చి ట్యూషన్ చెప్పేది. ముగ్గురు పిల్లలు బాగానే పైకి వచ్చారు, బాగా చదువుకొని. ఆ తర్వాత పెద్దమ్మాయి చదువు అయిపోయిన తర్వాత మీకు అందరికీ ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను, నీకేం కావాలో కోరుకో అమ్మా అని అడిగాడు. అమ్మాయి అంటే వాళ్ళ కూతురు 8th standard first క్లాస్లో పాస్ అయింది. నాకేం వద్దండి, నేను డబ్బులు ఇస్తే నేను ట్యూషన్ చెప్పాను కానీ నేను ఉత్తరే చెప్పలేదు కదా, నాకేం వద్దు సార్ అంది. పర్వాలేదమ్మా, నా సంతోషం ఇస్తాను చెప్పమని చెప్తాడు. ఏం లేదండి, మేము రోజు ఆటోలో వెళ్ళాలంటే కష్టంగా ఉంది, డబ్బులు సరిపోవట్లేదు, కాలేజ్ ఏమో దూరంగా ఉంది, మీరు ఏమనుకోకపోతే మీరు ఒక మోపెడికి మాకు డబ్బులు అప్పుగా ఇస్తే మేము ప్రతి నెల తీర్చుకుంటామండి, మేము ముగ్గురు వెళ్ళిపోతాం అని చెప్పి చెప్తుంది అమ్మాయి. సరే అని చెప్పి ఆయన ఒక మోపెడు కొనిస్తాడు. దాని రోజు వెళ్ళి వాళ్ళు చదువుకొని బాగా పైకి వచ్చారు. కానీ ఆ లోన్ మళ్ళీ ఇచ్చేసి తిరిగి ఇవ్వబోయారు, కానీ ఆయన తీసుకోలేదు, నా గిఫ్ట్ కింద ఉంచుకోండి అమ్మా అని చెప్పి ఆయన ఇచ్చేశాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మని పిలిపించి అన్నాడు, మీ ముగ్గురు కూతుర్లు బాగా చదువుకున్నారు కదా, మరి తర్వాత నువ్వు పని చేస్తావా, పని చేయాల్సిన అవసరం లేదు కదా అంటే, అదే లేదండి బాబు గారు, నేను ఇలా పని చేయబట్టి మా పిల్లల్ని ఇంతవరకు చదివించుకోగలిగాను, నేను ఓపికన్నంత వరకు నేను ఆ పని నేను చేసుకుంటాను, నన్ను మాత్రం మాన్పించకండి అని చెప్తుంది. కానీ తర్వాత వాళ్ళు ముగ్గురు బాగా పైకి వచ్చారు. ఆయన చాలా ఆశ్చర్యపోయాడు, ఇంత పని మనిషి కూతురు ఇంత చదువుకున్నా, ఇంత ముగ్గురు పిల్లలు చదివించింది ఈవిడ, ఎంత బాగా చదువుకున్నారు వాళ్ళని చెప్పి. నిజంగా ఇది వినడానికే నాకే చాలా ఆశ్చర్యం వేసిందండి. ఇప్పుడు ఒక పని మనిషి పని చేస్తూ ముగ్గురు పిల్లల్ని చదివింది, అది అటు డాక్టర్ ఎంబీబీఎస్ అంటే ఎంత కాస్త ఖర్చు ఉంటుందండి అక్కడ, బుక్స్ ఏంటి అవి ఇవి అని చెప్పేసి. కానీ చాలా కష్టపడి బాగా చదువుకొని పైకి వచ్చారు. అలాంటి వాళ్ళు చూస్తే మనకే హ్యాపీగా ఉంటుంది. అలాంటి వాళ్ళు తటస్థపడితే మనకు కూడా ఏమైనా హెల్ప్ చేయాలనిపిస్తుందండి. మరి మీరే ఉంటారు, కరెక్టేనా? ఈ కథ మీరు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా నచ్చిందండి ఈ కథ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే అండి.